హాయ్ అండి, welcome to Chandra study circle. మనం గత క్లాసులో పెరుగుదల, వికాసము, పరిపక్వత, గ్రోత్ అండ్ డెవలప్మెంట్, మెచ్యూరేషన్ గురించి డిస్కస్ చేసుకున్నాం. అలాగే differences between growth and development, పెరుగుదల వికాసం మధ్య భేదాలని కూడా డిస్కస్ చేసాం. అదే క్రమంలో మనం ఈ రోజు క్లాస్ వచ్చేసరికి వికాస సూత్రాలు, డెవలప్మెంట్ ఫార్ములాస్ మనం ఈ రోజు చర్చిద్దాం. ఈ క్లాస్ నుంచి మనకి టెట్కి ప్రతిసారి కూడా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. టెట్కి ఒక బిట్ అనేది వస్తుంది. ఈ వికాస సూత్రాలు పది ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఎగ్జాంపుల్స్ నుండి ఎక్కువగా బిట్ రావడం జరుగుతుంది. సో మనకి అభ్యర్థులకి, TET DSC అభ్యర్థులకి ఈజీగా వచ్చే బిట్ కనుక ఈ రోజు టాపిక్ లో మనం వికాస సూత్రాలు కవర్ చేద్దాం. TET DSCకి మాత్రం ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుందండి, కానీ ఈజీగా వస్తుంది. మనం ఒకసారి చూద్దాం ఈ రోజు క్లాస్ లో వికాస సూత్రాలు. వికాస సూత్రాలు వికాస సూత్రాలు పది ఉంటాయండి మనకి. ఈ పది కూడా మనం ఒకేసారి తెలుసుకొని తద్వారా తర్వాత మనం ఎగ్జాంపుల్స్ లోకి వెళ్దాం. వికాసం, వికాస సూత్రాల్లో చూసుకుంటే మొదటిది వికాసం. వికాసం క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. వికాసం అనేది క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. ఇక రెండో సూత్రం ఏంటంటే వికాసం సంచితమైనది. మూడు, వికాసం నిరంతర ప్రక్రియ లేదా అవిచ్ఛిన్న ప్రక్రియ లేదా అవిరళ ప్రక్రియ. నాలుగు, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఐదు, వికాసం పరస్పర చర్య. ఆరు, వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది లేదా ఏకీకృత మొత్తం. వికాసం అనేది ఏకీకృత మొత్తం లేదా వికాసం అనేది సర్వశక్తుల సమ్మేళనం. ఇక ఏడోది చూసుకుంటే వికాసం అన్ని దశలలో ఒకేలా జరగదు. ఎనిమిది, వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది. తొమ్మిది, వికాసాన్ని ప్రాగుత్కరించవచ్చు. పది, వికాసం రెండు నిర్దిష్ట పోకడలను అనుసరిస్తుంది లేదా రెండు దిశలను అనుకరిస్తుంది. ఇది ఏం లేదండి, వికాసం రెండు నిర్దిష్ట పోకడలు అంటే ఇక్కడ రెండు నియమాలు కలిగి ఉంటుంది. ఒకటి శిర పాదాభిముఖ శిర పాదాభిముఖాభివృద్ధి నియమము, రెండు సమీప దూరస్థ నియమము. ఈ రెండు ఈ రెండు నియమాల గురించి మనం డిస్కస్ చేసుకుంటే ఈ పది ఎగ్జాంపుల్స్ మనం ఇచ్చుకుంటే ఈ వికాస సూత్రాలు అనే టాపిక్ మనకి కవర్ అవుతుంది. అదేంటో ఒకసారి మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. వికాస సూత్రాలు. వికాస సూత్రాల్లో మొదటిది వికాసం క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరించడం అంటే ఏంటంటే వికాసం అనేది ఒక ఒక వరుస క్రమంలో జరుగుతుంది. అంటే ఒకదాని తర్వాత ఇంకొక మార్పు అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా మనం చూసుకుంటే శిశువు అనే ఒక శిశువు లేదంటే ఒక పిల్లవాడికి పాల దంతాలు ఏర్పడిన తర్వాత శాశ్వత దంతాలు ఏర్పడడం. అంటే మొదటగా పాల దంతాలు వస్తాయి, పాల దంతాల తర్వాత శాశ్వత దంతాలు అనేది రా రావడం జరుగుతుంది. పాల దంతాల తర్వాత శాశ్వత దంతాలు.
ఇది ఒక అంతేగాని ముందుగా శాశ్వత దంతాలు వచ్చి తర్వాత పాలదంతాలు అనేది రావడం జరగదు. కాబట్టి ముందుగా పాలదంతాలు వచ్చి తర్వాత శాశ్వత దంతాలు వస్తాయి. కాబట్టి వికాసం అనేది క్రమానుగతం లేదా ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. ఇక రెండు, వికాసం అనేది సంచితమైనది అనగా వికాసంలో జరిగే మార్పులు అకస్మాత్తుగా రాకుండా గత మార్పులను కలుపుకుంటూ ప్రస్తుత మార్పు జరుగుతుంది. పర్ దీనికి ఉదాహరణ ఏంటంటే పిల్లవాడికి వచ్చే దంతాలు అనేవి మనకి అకస్మాత్తుగా కనిపించినప్పటికీ వాటి యొక్క మార్పు అనేది గతంలో జరిగి మనకి ఒకేసారి దంతాలు అనేవి కనిపిస్తుంటాయి. మూడు, వికాసం నిరంతర ప్రక్రియ లేదా అవిచ్ఛిన్న ప్రక్రియ లేదా అవిరళ ప్రక్రియ. సంయుక్త బీజంగా ఏర్పడిన మానవుని యొక్క సంయుక్త బీజంగా ఏర్పడిన మానవుడి జీవితం మరణించే వరకు కూడా నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. అలాగే అవిచ్ఛిన్నంగా వికాసం అనేది జరుగుతూనే ఉంటుంది లేదా అవిరళంగా వికాసం అనేది జరుగుతూనే ఉంటుంది. నాలుగు నాలుగు వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసం క్రమానుగతం అయినప్పటికీ వికాసంలో కొద్దిపాటి వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. ఉదాహరణకు చూసుకుంటే సురేష్ అనే వ్యక్తి రెండు సంవత్సరాలకు మాట్లాడితే సురేష్ అనే వ్యక్తి రెండు సంవత్సరాలకు మాట్లాడితే రమేష్ అనే వ్యక్తి మూడు సంవత్సరాలకు మాట్లాడతాడు. దీని ప్రకారం వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే ఐదు, వికాసం అనేది పరస్పర చర్య. వికాసం పరస్పర చర్య. వికాసం అనేది అనువంశికత మరియు పరిసరాల సమన్వయ ఫలితం కాబట్టి వికాసం అనేది ఒక పరస్పర చర్యగా మనం చెప్పవచ్చు. ఉదాహరణ, వికాసం పరస్పర చర్యకు ఉదాహరణ ఏంటంటే మనకి కొన్ని లక్ష మనకి కొన్ని లక్షణాలు తల్లిదండ్రుల నుండి వస్తాయి, అలాగే కొన్ని లక్షణాలు అనేవి పరిసరాల నుండి వస్తాయి. కాబట్టి వికాసం పరస్పర చర్యగా మనం చెప్పవచ్చు. వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది లేదా వికాసం ఏకీకృత మొత్తం లేదా వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనగా వికాసం అనేది పరస్పర సమ్మేళనం మొత్తం కాబ అనగా దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మానసిక వైకల్యం కలిగిన వ్యక్తి భాషా వైకల్యం లేదా భాషా వికాసంలో వెనకబడి ఉండడం అని దాన్ని బట్టి చూస్తే పరస్పర సంబంధంగా కొనసాగుతుంది. ఏడు, వికాసం అన్ని దశలలో ఒకేలా జరగదు. వికాసం క్రమానుగతం అయినప్పటికీ కూడా వికాసం అనేది అన్ని దశలలో ఒకేలా జరగదు. ఉదాహరణ చూసుకుంటే శైశవ దశలో శారీరక వికాసం అనేది చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా బాల్య దశలో చూసుకుంటే శారీరక వికాసం అనేది తక్కువగా ఉంటుంది. మరలా కౌమార దశలో వికాసం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి వికాసం అనేది అన్ని దశలలో ఒకేలా జరగదు అని మనం చెప్పవచ్చు.
ఎనిమిది, వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది. వికాసం శిశువులో మొదటగా అన్ని విషయాల్లో సాధారణీకరంగా ఉండి ఆ తర్వాత నిర్దిష్టం వైపు వెళుతుంది. ఉదాహరణకు శిశువు చిన్నప్పుడు ప్రతి స్త్రీని కూడా తన అమ్మ అనుకొని అందరినీ అమ్మ అమ్మ అని పిలిచే శిశువు పెద్దయ్యే నాటికి వాళ్ళ తన తల్లిని మాత్రమే అమ్మ అని పిలవడం అనేది వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు ప్రయాణిస్తుంది అని చెప్పవచ్చు. తొమ్మిది, వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. నిన్న పెరుగుదల వికాసం డిఫరెన్సెస్ చూసినప్పుడు మనం ఈ విషయం గురించి చర్చించుకున్నాం. వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. ప్రాగుప్తీకరించడం అంటే అంచనా వేయడం. బాల్య దశలో గణితంలో ప్రతిభ చూపిన పిల్లవాడు భవిష్యత్తులో ఇంజనీర్గా రాణించవచ్చు అనేది మనం అంచనా వేస్తాం కాబట్టి వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు అని చెప్పవచ్చు. పది, వికాసం రెండు నిర్దిష్ట పోకడలను అనుసరిస్తుంది లేదా వికాసం రెండు దిశలను అనుసరిస్తుంది. ఇది పోకడలు అంటే ఏం లేదండి, వికాసం అనేది రెండు నియమాలను అనుసరిస్తుంది. అవి ఏంటంటే, ఒకటి శిర పాదాభిముఖాభివృద్ధి నియమము, శిర పాదాభిముఖ అభివృద్ధి నియమము. రెండు సమీప దూరస్థ నియమము, సమీప దూరస్థ నియమము. ఈ రెండు విషయాల గురించి కూడా మనం, ఈ రెండు నియమాల గురించి కూడా మనం చెప్పుకుంటే ఈ టాపిక్ అనేది అవుతుందండి. శిర పాదాభిముఖాభివృద్ధి నియమము. శిర పాదాభిముఖాభివృద్ధి నియమంలో శిశువు మొదటగా తన యొక్క తలను నిలిపి తర్వాత నడుముతో కూర్చొని తర్వాత కాళ్ళతో నిలబడి నడిచి తర్వాత పరిగెట్టడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు తల శిశువు అనుకుంటే మొదటగా శిర పాదాభిముఖాభివృద్ధి నియమం అంటే తల నుండి ప్రారంభమై వికాసం అనేది క్రమంగా పాదాల వరకు జరుగుతుంది, పాదాల వరకు జరుగుతుంది. శిశువు మొదటగా తలను నిలిపి తర్వాత నడుముతో కూర్చొని చివరగా కాళ్ళతో నడిచి తర్వాత పరిగెట్టడం జరుగుతుంది. దీన్నే శిశ శిర పాదాభిముఖాభివృద్ధి నియమం అంటారు. సమీప దూరస్థ నియమము. సమీప దూరస్థ నియమం అంటే వికాసం అనేది శరీరం మధ్య భాగాన ప్రారంభమై శరీరం యొక్క అంతిమ భాగాలకు వికాసం అనేది చేరడం. ఉదాహరణకు చూసుకుంటే శిశువు యొక్క శరీరం మధ్య భాగాన వికాసం ప్రారంభమై దీని యొక్క అంతిమ భాగాలకు వికాసం అనేది చేరడం. అనగా దీనిలో మొదటగా బాహ్య కండరాలు అంటే పెద్ద కండరాలపై, తర్వాత చిన్న కండరాలపై, తర్వాత సూక్ష్మ కండరాలపై పట్టు సాధించడం జరుగుతుంది. ఉదాహరణకు చూసుకుంటే ఈ డస్టర్ మనం తీయాలి అనుకునేటప్పుడు ముందుగా చెయ్యిని ఇక్కడ వరకు చాచి తర్వాత ఈ చిన్న కండరమైనటువంటి దీనిని ఉంచి ఆ సూక్ష్మ కండరాలు అయినటువంటి వేళ్లతో ఈ డస్టర్ని తీసుకోవడం అనేది సమీప దూరస్థ నియమంకు ఉదాహరణగా చెప్పవచ్చు. Thank you. Thanks for watching this video. Please do subscribe and share your friends. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాం మళ్ళీ. Thank you.